Power star Pawan Kalyan అభిమానులు ఎంతోగానో ఎదురుచూస్తున్న Hari Hara Veeramallu సినిమా ట్రైలర్ రంగ్ రిలీజ్కు రంగం సిద్ధమైంది. ట్రైలర్ను ఈరోజు ఉదయం పదకొండు గంటల పది నిమిషంలకు గ్రాండ్గా విడుదల చేయబోతూ ఉన్నారు. ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని ఎన్నో థియేటర్లో ట్రైలర్ స్క్రీనింగ్ ఏర్పాట్లు చేశారు. అభిమానులు ట్రైలర్పై నెలకొన్న ఉత్సాహం చూస్తుంటే సినిమా భారీ హిట్ చేసేలా కనిపిస్తూ ఉన్నారు. హైదరాబాదులోని ఆర్టీసీ ఎక్స్ రోడ్ సమీపంలో సంధ్యా థియేటర్లో కూడా ట్రైలర్ స్క్రీన్ ప్లాన్ చేశారు. కానీ అక్కడి పరిస్థితులు ఊహించినంతగా మారిపోయాయి. జూలై రెండున ఉదయం ఎంట్రీ పాసుల కోసం భారీగా అభిమానులు గుమ్ముకూడడంతో పరిస్థితి నియంత్రణకు పోలీసులు చాలానే శ్రమించాల్సి వచ్చింది. ఇక ఈ నేపథ్యంలోనే సంధ్యా థియేటర్ యాజమాన్యం భద్రత కారణాలతో ట్రైలర్ స్క్రీనింగ్ను రద్దు చేసింది. పుష్ప టూ విషయంలో అల్లు అర్జున్ చూసేందుకు భారీగా వచ్చిన అభిమానుల కారణంగా ఏం జరిగిందో మనందరికీ తెలిసిందే. అందుకే సెక్యూరిటీ విషయంలో ఏ పొరపాటు జరగకుండా చూసేందుకు థియేటర్ యాజమాన్యం, పోలీసులు ముందస్తుగా అప్రమత్తమయ్యారు. సంధ్యా థియేటర్లో ట్రైలర్ స్క్రీనింగ్ క్యాన్సిల్ చేసి హైదరాబాదులోని ఇతర థియేటర్లలో స్క్రీనింగ్ యథావిధిగా కొనసాగుతుందని చెప్పారు. Hari Hara Veeramallu Trailer థియేటర్లతో పాటు యూట్యూబ్లో విడుదల కానుంది. మూడు నిమిషాల ఒక్క సెకండ్ నిడివితో ఉన్న ఈ యొక్క ట్రైలర్ పవన్ పాత్రకు సంబంధించిన ఎలివేషన్ సీన్లు, పొలిటికల్ డైలాగ్స్ హైలైట్ కానున్నాయని తెలుస్తూ ఉంది. Trailer final cut Pawan Kalyan, Trivikram Srinivas కలిసి వీక్షించి దర్శకుడిని అభినందించడం మనం చూసాం. ఇక ఈ యొక్క చిత్రంలో కథానాయికగా నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఇందులో మునుపెన్నని కనిపించని గెటంలో కనిపించనున్నారు పవన్ కళ్యాణ్. మొదట క్రిష్ దర్శకత్వంలో ప్రారంభమైన ఈ యొక్క చిత్రాన్ని ఆ తర్వాత నిర్మాత ఏఎం రత్నం తనయుడు జ్యోతి కృష్ణ పూర్తి చేశారు. బాలీవుడ్ నటుడు బాబీ డియోల్తో పాటు అనుపమ్ ఖేర్, సత్యరాజ్ వంటి ప్రముఖులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు హరిహర వీరమల్లు ట్రైలర్కు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది.